Open Talkకి స్వాగతం. ఇప్పటి వరకు మనకు పులివెందులంటే గుర్తొచ్చే ఏకైక పేరు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే పులివెందుల నుంచి తాను పోటీ చేస్తున్నాడు కాబట్టి, ఓటమి అనేది ఎరుగని వ్యక్తి కాబట్టి అందరికీ పులివెందుల అనగానే జగన్మోహన్ రెడ్డి సహజంగానే గుర్తొస్తాడు. అయితే ఇప్పుడు పులివెందులలో జగన్మోహన్ రెడ్డి మీద పోటీకు దిగపోయే వ్యక్తి పేరు చెబితే వైసీపీలో ఒక రకమైన అలజడి మొదలవుతుంది. ఆవిడే సౌభాగ్యమ్మ, దివంగత వివేకానందరెడ్డి గారి సతీమణి. ఆవిడ పులివెందుల నుంచి ఈసారి జగన్మోహన్ రెడ్డి మీదకి రంగంలోకి దిగబోతున్నారు అనే వార్త ఇప్పుడు పూర్తిగా చర్చనీయాంశంగా మారింది. ఒక రకంగా వైసీపీ వర్గాలను కలవర పెడుతుంది కూడా. ఎందుకంటే నిజంగా సౌభాగ్యమ్మ గన పులివెందుల నుంచి పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డికి అది పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకనంటే వివేకానందరెడ్డి హత్య తరువాత ఆ కుటుంబం పట్ల ఆ ప్రాంత ప్రజలు పూర్తి సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. మొదటి నుంచి కూడా వివేక ఆ కూతురి మీద ఆ ప్రాంత ప్రజలు ఆ ప్రేమ కురిపిస్తున్నారు. ఎందుకంటే వివేకానందరెడ్డి అనే వ్యక్తి పార్టీలకు అతీతంగా అత్యంత సౌమ్యుడు. అలాంటి వ్యక్తిని చంపడం పట్ల పులివెందుల ప్రజలు కూడా జీర్ణించుకోలే. పైగా కోర్టు తీర్పులతో సంబంధం లేకుండానే అసలు ఇందులో కర్త కర్మ క్రియ ఎవరు, తెర ముందుందెవరు, తెర వెనకుందెవరు అనేది పులివెందుల ప్రజలకు చాలా స్పష్టమైన అవగాహన ఉంది. ఈ నేపథ్యంలోనే మొదటి నుంచి కూడా అవినాష్ రెడ్డిని వ్యతిరేకిస్తూ వచ్చారు. అది జగన్మోహన్ రెడ్డికి కూడా కొంత ఎదురు దెబ్బగా మారిన మాట వాస్తవం. ఇప్పుడు గన పులివెందుల్లో గన ఆ వైఎస్ వివేకా ఫ్యామిలీ నుంచి ఎవరు పోటీ చేసినా రాజకీయాలకు అతీతంగా వారికి మద్దతు ఇవ్వడానికి అక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకనంటే దివంగత నేత చనిపోయిన తీరు వారిలో ఒక ఆవేదనను మిగిల్చింది. ఆ నేపథ్యంలోనే సునీత ఒంటరి పోరాటం చేస్తున్న ఆ ప్రాంత ప్రజలు సునీతకు అండగా నిలబడ్డారు, సానుభూతి వ్యక్తం చేశారు. అయితే మొదట్లో సునీతే రంగంలో దిగుతుందని చెప్పి ప్రచారం జరిగింది. కానీ సునీత కంటే కూడా సౌభాగ్యమ్మ రంగంలోకి దిగితే అది మరింతగా ఉపయోగపడుతుంది, సానుభూతిగా మారుతుంది. కాబట్టి సౌభాగ్యమ్మనే రంగంలో దింపాలని చెప్పి షర్మిల కానీ కాంగ్రెస్ అధిష్టానం కానీ భావిస్తున్నట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి ఇప్పటికే వారి సన్నిహితులందరితో కూడా చర్చలు నడుపుతున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ముందు నుయ్యి వెనక్కి. నిజంగా సౌభాగ్యమ్మ పులివెందుల నుంచి పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి దాదాపుగా ఓడిపోయాడని చెప్పుకోవచ్చు. ఒక పక్క బలమైన ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీటెక్ రవి, మరో పక్క సౌభాగ్యమ్మ రంగంలో దిగితే పార్టీలకు అతీతంగా సౌభాగ్యమ్మకు మద్దతు ఇవ్వటం ఖాయం, కొంత తెలుగుదేశం పార్టీ ఓట్లు చేల్చడం కూడా ఖాయం. ఈ నేపథ్యంలో అది జగన్మోహన్ రెడ్డి ఓటమికి దారి తీసే అవకాశం ఉంది. లేదా చావు తప్పి కన్నులొట్టబోయినట్టుగా బొటాబొటీలుగా గెలిస్తే గెలవచ్చు, అది కూడా చెప్పలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఏం చేయాలో తోచని పరిస్థితి. అందుకనే వేరొక చోట నుంచి పోటీ చేయడానికి నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఈ పూర్తిగా పులివెందులు వదిలేసి వేరొక చోటకి వెళ్ళటమా, లేదా పులివెందులతో పాటు ఆప్షన్గా మరొక స్థానాన్ని ఎంచుకుని పోటీ చేయటం అనేది ప్రస్తుతానికి సందిగ్ధంలో ఉంది. ఎందుకంటే వాస్తవానికి జమ్మలమడుగు మీద కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టి పెట్టాడు. వాస్తవానికి ఈ ఎన్నికల్లో జమ్మలమడుగులో అవినాష్ రెడ్డిని దింపాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా. కానీ ఇప్పుడు జమ్మలమడుగు నుంచి తాను పోటీ చేస్తే ఎలా ఉంటుంది? ఎందుకంటే ఎంపీగా అవినాష్ రెడ్డి ఉంటే ఓడిపోవడం ఖాయం. అలాంటి పరిస్థితులు అక్కడ జట్టడం కంటే కొద్ది పట్టున్నటువంటి జమ్మలమడుగుకు తీసుకొస్తే కనీసం ఎమ్మెల్యేగా అయినా గెలుస్తాడు. ఈ నేపథ్యంలో ప్లాన్ చేస్తే ఇప్పుడు సౌభాగ్యమ్మ ఎంట్రీ అనేటప్పటికీ జగన్మోహన్ రెడ్డి గొంతులో పచ్చిమిరపకాయ పడింది. అందుకని ఏం చేశాడు, పులివెందులతో పాటు జమ్మలమడుగులో కూడా నేనే పోటీ చేస్తే, అంటే రెండు చోట్ల నుంచి నేనే పోటీ చేస్తే బెటర్ కదా, పులివెందుల్లో ఏదైనా అటు ఇటు అయినా జమ్మలమడుగులో నేను గెలుస్తాను కదా, కాబట్టి నాకు ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో అప్పుడు ఏం చేయాలి, మరి అక్కడ పంపుదామనుకున్న అవినాష్ రెడ్డిని తిరిగి మళ్ళీ పార్లమెంటు కడప పార్లమెంటుకే పంపాల్సి ఉంటుంది. ఇక కడప పార్లమెంట్లో షర్మిల రంగంలో దిగబోతుంది. ఆల్రెడీ దాదాపుగా ఫిక్స్, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కడప పార్లమెంటులో షర్మిల దిగటం ఖాయం. అది కూడా అవినాష్ రెడ్డికి ఎదురు దెబ్బే. ఎందుకంటే నేను ఇందాకే చెప్పా, పార్టీలకు అతీతంగా అవినాష్ రెడ్డిని అందరూ వ్యతిరేకిస్తున్నారు. సొంత పార్టీ నేతలు కూడా అవినాష్ రెడ్డిని అక్కడ వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే వివేక హత్య కేసులో సూత్రధారి పాత్రధారి అవినాష్ రెడ్డి అన్న విషయం అక్కడ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి అత్యంత సౌమ్యుడిగా పేరున్నటువంటి ఆ వివేకాన్ని చంపిన అవినాష్ రెడ్డిని, ఆ కుటుంబాన్ని ఆదరించే పరిస్థితి అక్కడ లేదు. అందుకనే వాస్తవానికి ఎమ్మెల్యేగా పంపాలనుకున్నాడు. కానీ ఇప్పుడు సౌభాగ్యమ్మ ఎంట్రీతో జగన్మోహన్ రెడ్డి సీన్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు రెండు చోట్ల నుంచి పోటీ చేస్తే ఇదొక తలనొప్పి. సౌభాగ్యమ్మకు భయపడ్డాడు అంటారు. పోనీ పులివెందుల వదిలేసి పూర్తిగా జమ్మలమడుగులో పోటీ చేసినా సౌభాగ్యమ్మకు భయపడి జగన్మోహన్ రెడ్డి పారిపోయాడు అంటాడు. ఏం చేయాలో తెలియటం లేదు. అంటే ముందు నొయ్యి వెనక్కి గొయ్యి అంటే అదే పరిస్థితి. రెండు చోట్ల నుంచి పోటీ చేద్దామా విమర్శలు వస్తాయి, అలా అని పులివెందుల వదిలేద్దామా విమర్శలు వస్తాయి, పోనీ పులివెందుల్లో ఒక చోటే పోటీ చేద్దామా పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. చావు తప్పు కొనలోటపోతే గెలిస్తే గెలవచ్చు, లేదా మిరాకిల్ జరిగి ఓడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి ఏం చేయాలి అని చెప్పి అత్యంత సన్నిహితుల దగ్గర జగన్మోహన్ రెడ్డి సూచనలు సలహాలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో మెజారిటీ సభ్యులు ఈసారి పూర్తిగా పులివెందుల వదిలేసి కొత్త స్థానమైనటువంటి జమ్మలమడుగును తీసుకుంటే బెటరు, ఎందుకంటే రెండు చోట్ల పోటీ చేస్తే మనం అనుకున్నట్టుగా భయపడ్డాడు అంటారు. సరే, వేరొక చోట పోటీ చేసినా భయపడి పారిపోయాడు అంటారు. కానీ రెండు చోట్ల కంటే ఒక చోటే బెటర్ కదా, గెలిచే స్థానంలో పోటీ చేయటమే బెటర్ కదా అన్న ఒక ఉద్దేశంతో కొంతమంది కీలక నేతలు అయితే జగన్మోహన్ రెడ్డికి సలహా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక సౌభాగ్యమ్మ పోటీ దాదాపుగా ఖరారు. వాస్తవానికి ఆ ప్లేస్లో సునీత రావాలని మొదటి నుంచి భావించింది. తన సన్నిహితులతో కూడా చర్చలు జరిపింది. గతంలో మనం దీని గురించి మాట్లాడుకున్నాం. బట్ చాలామంది సన్నిహితులు అభిప్రాయం చెప్పింది ఏంటంటే, శ్రేయోభిలాషులు సునీత కంటే కూడా ఎప్పుడూ బయటికి రానటువంటి సౌభాగ్యమ్మ గన నిలబడితే ఆ ఇంపాక్ట్ ఇంకొక పది రెట్లు ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకనంటే సునీత కంటే కూడా సౌభాగ్యమ్మ కనపడగానే, ఆ పేరు వినపడగానే వివేకానంద రెడ్డి గుర్తొస్తాడు అందరికీ. కాబట్టి ఆవిడైతే ఇంకా కరెక్ట్గా ఉంటుందని చెప్పి కొంతమంది చేసిన సూచనలు కూడా పరిగణలో తీసుకుని ఈరోజు సౌభాగ్యమ్మను పులివెందుల నుంచి పోటీ చేయించడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన వెలువడటానికి కొద్ది సమయం పట్టవచ్చు. కానీ అయితే సునీత లేకపోతే సౌభాగ్యమ్మ, ఇప్పుడున్న అభిప్రాయం ప్రకారం సౌభాగ్యమ్మనే రంగంలోకి దింపుతానికి అధిష్టానం దాదాపుగా సిద్ధమైనట్టుగా తెలిసింది. దానికి కావాల్సిన ఆ పనులన్నీ కూడా తెర వెనక చక్కబెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇక ఎంపీ స్థానానికి పార్లమెంట్కి షర్మిల పోటీ చేయడానికి సిద్ధపడింది. ఇప్పుడు షర్మిల మీద అవినాష్ రెడ్డి పోటీగా వెళ్లాల్సి ఉంటుంది. బట్ అది కూడా కష్టమే. ఎప్పుడైతే షర్మిల దిగిందో రాజశేఖర్ రెడ్డి వారసురాలిగా ఖచ్చితంగా షర్మిలను ఆదరించే పరిస్థితి. అన్నిటికీ తోడు అవినాష్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత షర్మిలకు ప్లస్ పాయింట్గా మారబోతుంది. తాను కూడా రాజశేఖర్ రెడ్డి కూతురునని చెప్పుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అక్కడ ఆదరించే అభిమానం. మిగతా ప్రాంతాలు వేరు, బట్ కడపలో ఆ సెంటిమెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి పోటీ చేస్తే అది షర్మిలకు ప్లస్ పాయింట్గా మారే అవకాశం ఉంది. ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి అది చాలా మైనస్గా మారుతుంది. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు సౌభాగ్యమ్మ ఎంట్రీ, ఎవరైతే దివంగత వివేకానంద రెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ ఉందో ఆవిడ పులివెందుల నుంచి పోటీ చేస్తుందనే వార్త వైసీపీ వర్గాలను తీవ్ర కలవరపాటు గురి చేస్తున్నాయి. ఒక రకంగా నిద్రలేని రాత్రులు గడుపుతున్నాయి. వాస్తవానికి మొదట్లో భారతీరెడ్డి కూడా రంగంలోకి దిగుతారు, పార్లమెంటు కడప పార్లమెంట్లో భారతీరెడ్డిని నిలుపుతారని చెప్పి మొదట్లో భావించారు. ఇప్పుడు కనుక షర్మిల వస్తే భారతీరెడ్డి కంటే అవినాష్ రెడ్డి బెటర్ అన్న సూచన కూడా ఉంది. ఖచ్చితంగా షర్మిల నేను రాజశేఖర్ రెడ్డి వారసురాలిని అని చెప్పుకుంటుంది. ఖచ్చితంగా అది పనిచేస్తుంది కూడా, పులివెందుల ప్రాంతంలో ఖచ్చితంగా పనిచేస్తుంది. పైగా ఈ నాలుగున్నర ఐదేళ్ల పాలనలో ఏ స్థాయిలో ఉందో మనందరం చూసాం. కాబట్టి ఖచ్చితంగా అది షర్మిలకు ప్లస్ పాయింట్గా మారే అవకాశం ఉంది. మొత్తంగా ఎప్పటి వరకు కంచుకోటగా ఉన్నటువంటి కడప, పులివెందుల లాంటి ప్రాంతాలకు ఇప్పుడు బీటలు వారుతున్నాయి. జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ పార్టీ నేతలందరికీ కూడా కునుకు లేకుండా చేస్తున్నాయి. సౌభాగ్యమ్మ ఎంట్రీగన ఖరారైపోయి ఒక ప్రకటన విడుదల చేస్తే అది జగన్మోహన్ రెడ్డికి పెను ప్రమాదం. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులు వదిలేసి జమ్మలమడుగు పారిపోయి వస్తే అది రాష్ట్రం మొత్తం ప్రభావం చూపుద్ది. ఎందుకంటే పారిపోయి వచ్చాడు అంటాడు. జమ్మలమడుగుకి ఎలా వచ్చారంటారు? సౌభాగ్యమ్మ దెబ్బకు పులివెందులు వదిలేసి జమ్మలమడుగు పారిపోయాడు అంటారు. అది రాష్ట్రం మొత్తం ప్రభావం చూపుతుంది. కాబట్టి దానికంటే కూడా రెండు చోట్ల నుంచి పోటీ చేస్తే బెటర్ ఏమో. ఆ చావు దప్పి కొనలొట్టబోయి ఒక చోట ఏదైనా తేడా జరిగినా ఇంకొక చోట గెలిస్తే మనకు గౌరవప్రదంగా ఉంటుందని చెప్పి ఒక అంచనాకైతే వచ్చినట్టుగా ఉంది. దీని మీద ఇప్పటికే ఆ జగన్మోహన్ రెడ్డి తనకు అత్యంత సన్నిహితుల వద్ద దీని ప్రస్తావన తీసుకురావడం, అలాగే ఏ ప్రాంతంలో పరిస్థితి ఎలా ఉంది, సౌభాగ్యం వస్తే పులివెందుల్లో పరిస్థితి ఏంటి, ఎంతవరకు ప్రజలు మొగ్గు చూపే అవకాశం ఉంది, మనల్ని ఎంత డ్యామేజ్ చేస్తుంది వంటి అనేక అంశాల మీద చర్చలు నడిపినట్టు దానికి సంబంధించి సూచనలు సలహాలు కూడా తీసుకుంటున్నట్టుగా తెలిసింది. మొత్తంగా ఏది ఏమైనప్పటికీ పులివెందుల, కడప ప్రాంతాల్లో రాబోయే ఎన్నికల్లో ఒక యుద్ధ వాతావరణం తలపిస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.